హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే లంచ్ రెసిపీ ఇలా చేసుకుందామండి. అదేనండి జీరా రైస్ దాల్ తడ్కా. ఈ దాల్ తడ్కా అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అచ్చం మన స్టైల్ పప్పులాగే ఉంటుంది, కానీ టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుండిద్ది. రైస్ లేకైనా, మసాలా రైస్ లేకైనా, నాన్ లేకైనా, రోటీస్ లేకైనా చాలా అంటే చాలా బాగుండిద్దండి. చాలా సింపుల్గా అయిపోయే రెసిపీ, తక్కువ ఐటమ్స్తో మంచి టేస్టీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి అటువంటి దాల్ తడ్కాని ఇప్పుడు ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దామండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ముందుగా మనం ఇక్కడ జీరా రైస్ అనేది ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ కప్పు వరకు బియ్యము శుభ్రంగా క్లీన్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నానండి. నాన ఇలా నానబెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకొని దీంట్లోకి కొంచెం ఆయిల్ లేదా నెయ్యి వేసుకోండి. దీంట్లోకి కొంచెం జీలకర్ర, అదేవిధంగా కొంచెం చెక్క, రెండు బిర్యానీ ఆకులు, ఒకటి పచ్చిమిర్చి వేసుకొని మంచిగా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేపుకోవాలండి. ఇలా వేపుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా మనం నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసుకుందామండి. ఇక్కడ మీరు బాస్మతి రైస్ అయినా వాడుకోవచ్చు. నేను మామూలుగా సోనా మసూరి వాడుతున్నానండి. ఈ బియ్యం కూడా మనం ఆయిల్లో కాస్త ఇలా వేపుకున్న తర్వాత ఇప్పుడు వన్ అండ్ హాఫ్ గ్లాస్కి మనం త్రీ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలండి. ఇక్కడ మనకు పొడి పొడిగా రావాలంటే త్రీ అండ్ హాఫ్ గ్లాస్ వరకే పడతాయి వాటర్ అనేవి ఈ రైస్కి. అదేవిధంగా రుచికి సరిపోయేంత సాల్ట్ వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో మనం ఉడికించుకోవాలండి. ఇలా ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనకు రైస్ అనేది పొంగు వచ్చేసి కాస్త ఉడికిపోయి ఉంటుంది. దీన్ని మరలా ఒకసారి పైకి కిందకి కలుపుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలండి. అంతేనండి, మనకు జీరా రైస్ అనేది కరెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దాల్ తడ్కా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ దాల్ తడ్కాకి వన్ కప్పు వరకు కందిపప్పు తీసుకోండి. దీన్ని కుక్కర్లో వేసుకొని ఒక టూ త్రీ టైమ్స్ శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. శుభ్రంగా క్లీన్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకోవాలండి. ఈ ప్రాసెస్ మొత్తం మనం చేసుకునే ముందు ఇలా నానబెట్టుకున్న తర్వాత వన్ కప్పుకి త్రీ కప్స్ వరకు వాటర్ వేసుకోవాలండి. మనకి ఈ దాల్ తడ్కా అనేది మరీ పలుచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంగా ఉంటుంది.
ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఆయిల్, పసుపు, అదేవిధంగా రుచికి సరిపోయేంత సాల్ట్ వేసుకొని కుక్కర్లో ఒక ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు మెత్తగా ఉడికించుకోవాలండి. ఇలా ఉడికిపోయిన తర్వాత మనం ఆవిరి మొత్తం పోయిన తర్వాత ఇలా పప్పుని పప్పు గుత్తితో లైట్గా ఇలా కలుపుకోవాలండి. మరీ మెత్తగా ఎనపకూడదు, కాస్త పలుకు మాదిరిగా ఉంచుకోవాలండి. ఇలా దీన్ని మరొక బౌల్లోకి వేసుకొని ఇప్పుడు కుక్కర్లో కొంచెం వాటర్ వేసుకుంటూ ఈ వాటర్ని కూడా ఆ పప్పులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా మనకు పప్పు అనేది కాస్త పలుచగా ఉండాలి. ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీనికోసం మనం పోపు వేసుకుందాము. ఇప్పుడు ఒక బాండి పెట్టుకొని దీంట్లోకి కాస్త నెయ్యి లేదా మీరు ఆయిల్ అయినా వాడుకోవచ్చు. నెయ్యి వేసుకుంటే చాలా అంటే చాలా బాగుండిద్ది. ఇప్పుడు ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఇప్పుడు కొంచెం జీలకర్ర, అదేవిధంగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఈ ఉల్లిపాయ ముక్కలు కాస్త బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి తరుగు కూడా వేసుకుందాం. ఇవి మొత్తం బాగా వేగిపోవాలి, మంచి కలర్ వచ్చేంత వరకు వేగాలండి, పచ్చిగా లేకుండా. ఇలా కాస్త వేగిపోయిన తర్వాత ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ వరకు కారం, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేయించి మిక్సీ పట్టుకున్న జీలకర్ర పౌడర్, అదేవిధంగా రెండు పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలండి. దీంట్లోకి ఇప్పుడు కరివేపాకు అనేది వేసుకోరండి. ఇలా పోపు అనేది వేగిపోయిన తర్వాత ఈ పోపు అనేది పప్పులో వేసుకోవాలి. ఈ పప్పులో వేసుకొని మనం దీన్ని ఒక five to six minutes medium ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఒకసారి బాగా కలుపుకొని దీనికి పొంగు వచ్చేటప్పుడు మనం మరొక వైపు బాండి పెట్టుకొని దీంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని దీంట్లోకి కొంచెం జీలకర్ర, అదేవిధంగా కొంచెం వెల్లుల్లి తరుగు కూడా వేసుకోవాలి. ఇవి రెండు బాగా కాస్త వేగిపోవాలండి. ఇలా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఒక మూడు నాలుగు ఎండుమిర్చి ముక్కలు వేసుకోండి. ఇలా ఎండుమిర్చి అనేది కాస్త కలర్ అనేది చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు కొంచెం అంటే కొంచెం కారం వేసుకొని అదేవిధంగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు కూడా వేసుకొని వీటిని కాస్త వేగనివ్వాలండి. ఇవి కాస్త వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనకు పప్పు అనేది పొంగు వచ్చేటప్పుడు ఈ పోపు అనేది వేసుకోవాలి. వేడి మీదనే వేసుకోవాలి. అప్పుడు దాల్ తడ్కా అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన మాదిరిగా వేసుకోవాలి. అంతేనండి, మనకు దాల్ తడ్కా అనేది రెడీ అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనకు ఈ దాల్ తడ్కా అనేది చాలా సింపుల్గా చేసుకోవచ్చు.
మరి ఈ రెసిపీస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. చాలా అంటే చాలా బాగుండిద్ది. లంచ్కైనా మనకు డిన్నర్కైనా ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు హెల్తీగా. మనం ఇంట్లోనే ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసి ఇంట్లో వాళ్ళందరికీ రెడీ చేసి పెట్టండి. అందరూ చాలా అంటే చాలా ఇష్టంగా.